హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు ఇంట్లోనే ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలో నేను ఈ వీడియోలో చెప్తాను. మీరు కూడా వీడియోని లాస్ట్ వరకు చూసి మీరు కూడా ఇంట్లో తప్పక ట్రై చేయండి. చాలా రుచిగా ఉంటుంది. నేను చేసే విధానాన్ని బట్టి మీరు కూడా చేసుకుంటే మీరు కూడా ట్రై చేసి చెప్పండి. అలాగే నూనె వేడిగా చేసిన తర్వాత ఆనియన్స్ అయితే వేసుకోవాలా, ముందుగానే కట్ చేసుకొని పెట్టుకోవాలా. పెట్టుకున్న తర్వాత వేడిగా అయిన నూనెలో ఆనియన్స్ అయితే వేసుకొని కొద్దిసేపు కలపాలా. ఈ ఆనియన్స్ ఎల్లో కలర్ వచ్చే వరకు దీన్ని అట్లనే ఆయిల్ మీద ఉంచాలా. తర్వాత మన దగ్గర పచ్చిమిర్చి కూడా దీంట్లో వేసి ఫ్రై చేసుకోవాలా. తర్వా తర్వాత మన దగ్గర ఉన్న సాల్ట్ని కూడా కొంత మిక్స్ చేసుకొని కలపాలా. ఎందుకంటే ఇది నూనెలో ఆ పచ్చిమిరప ఎక్కువ కాలినప్పుడు అదోలో వాసన అయితే వస్తుంది. అలాగే దగ్గుకి దగ్గు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని లైట్గా ఉప్పు అయితే వేసుకొని, అలాగే మన దగ్గర ఉన్న అల్లం పేస్ట్లు కూడా అక్కడ మిక్స్ చేసుకోవాలా. మిక్స్ చేసిన తర్వాత కొంతసేపు దాన్ని మనం నూనెలో కలుపుకుంటుండాలా. అదేవిధంగా మన దగ్గర ఉన్న టమాటాను కూడా చిన్న చిన్నగా కట్ చేసి ఉంచుకోవాలా. అలాగే ఆ టమాటాను కూడా చిన్నగా కట్ చేసిన టమాటాను కూడా ఆయిల్ అయితే వేసుకోవాలా. ఈ కూరగాయలు మొత్తం మెత్తపడే విధంగా, అలాగే ఆనియన్స్ ఎల్లో కలర్ వచ్చే విధంగా నూనెలో కలుపుతూ ఉండాలా. సారీ ఫ్రెండ్స్, ఇది వీడియో ముందుగా చేశాను, తర్వాత వెనక నుంచి వాయిస్ ఓవర్ అయితే ఇవ్వడం జరుగుతుంది కాబట్టి వెనక ముందు అయితే చెప్పడం జరుగుతుంది. అయినా మీ ఫోకస్ అంతా egg fried egg fried rice మీదనే ఉండాలా. అలాగే వేసిన తర్వాత టమాటాలు వేసిన తర్వాత కొంత నూనెలో మంచి కలిసే విధంగా దాన్ని కలుపుతూ ఉండాలా. అది ఆయిల్ తోటి మంచిగా నుజ్జు నుజ్జు అయ్యే విధంగా కలిపినప్పుడు ఆ రుచి అనేది మహా టేస్టీగా ఉంటుంది కాబట్టి చెప్తున్నా. అలాగే మన దగ్గర అన్నీ రెడీగా పెట్టుకోవాలా. కొంత కారం అయితే వేసుకోవాలా. ఎంతైతే మనం చేయగలుగుతున్నామో ఎగ్ రైస్ దాన్ని బట్టే వేయాలా. నేనైతే ఒక స్పూన్ వేసిన దాంట్లో కూరగాయల్లో అలా టమాటాల్లో మిర్చి అలాగే ఆనియన్స్లో మంచిగా కలిసే విధంగా మనం దాన్ని కలుపుతూ ఉండాలా. అలాగే మన దగ్గర ఉన్న పసుపు కూడా మనకు సరిపడేంతనే వేయాలా, ఎక్కువగా వేయకూడదు. అది వేసిన తర్వాత మంచిగా ఒక మెత్తగా అయిన తర్వాత ఒక సైడ్కి వేసిన తర్వాత మనం రెడీగా పెట్టుకున్న గుడ్డునైతే ఆ సైడ్లో ఉన్న నూనెలో వేసుకొని అప్పుడే కలపకుండా కొద్దిసేపు దాన్ని నూనెలో ఉంచాలా. అప్పుడే అది చిన్న చిన్నగా ముక్కలు కాదు, పెద్దగా ఉంటుంది కాబట్టి దాన్ని ముందుగానే మనము కలపకూడదు. ఏదైతే మధ్యలో ఎల్లో కలర్ అయితే గుడ్డులో ఉంటుందో దాన్ని మాత్రమే పలగొట్టి దానికి వేసిన గుడ్డులో ఇటు అటు తిప్పుతుండాలా. దా ఆ మాత్రమే దానికి పని చేయాలా. తర్వాత కాసేపు కలి మంచిగా నూనె మీద ఫ్రై అయిన తర్వాత దానికి పెద్ద పెద్ద ముక్కలు అయితే చేయాలి. అప్పుడు చూడ్డానికి తినడానికి కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, నేను ఏ విధంగా అయితే పెద్ద ముక్కలుగా చేశానో మీరు కూడా ఇలా చేయండి. అలాగే మంచిగా నూనె మీద కాలే విధంగా పెట్టి తర్వాత మనం ముందుగా వేసిన కూరగాయలు ఆ ఎగ్ మీద మనమైతే ఇలా ఫ్రై చేయాలా. ఫ్రై చేసినప్పుడు అంత దాని మీద ఉన్న మసాలాలు అలాగే అన్నీ కూడా ఆ ఎగ్లో కలిసి మంచి రుచిగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి నా దగ్గర కొన్ని ఐటమ్స్ లేకుండే మీరు కరివేపాకు అలాగే కొత్తిమీర కూడా దీంట్లో వేసుకోవచ్చు. అలాగే ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు. నా దగ్గర లేదు, ఉన్న దానితోటే నేను మీకు ఇది చేస్తున్నాను, మీకు సజెషన్ ఇస్తున్నా. ఎందుకంటే మీరు అవి వేస్తే ఇంకా మంచి టేస్ట్ వస్తుంది కాబట్టి. ఈ మొత్తం ఇట్లా మనం అప్లై చేసిన తర్వాత మంచిగా కాలిన తర్వాత చూసుకోవాలి కాలింది లేదా. తర్వాత మనం రెడీగా పెట్టుకున్న అన్నానికి పైనుంచి అప్లై చేసుకోవాలా. ఫస్ట్ వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు దానికి మనం కింద మీద కలపాలా. అప్పుడే మనకు మంచి టేస్ట్ అన్నది అయితే వస్తుంది. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా చేయండి. చూడండి, నేను మీ కళ్ళారా కళ్ళు ముంగటనే నేను ఈ ఎగ్ రైస్ అయితే తయారు చేశాను. కాబట్టి మీరు కూడా ఇంట్లో తప్పక ట్రై చేయండి. మీ పిల్లల్ని ఇంట్లోనే ఎగ్ ఫ్రైడ్ రైస్ ఇస్తారని కోరుకుంటున్నా. ఎందుకంటే fast food వాళ్ళకు దగ్గర వెళ్ళి పైసలు పెట్టేదానికంటే మనం ఇంట్లో చేసి తిన్నదే చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా ట్రై చేయండి. రుచిగా లేకుంటే కమెంట్ చేయండి. నేను ఏ విధంగా చెప్పానో అదే విధంగా చేయండి. చూడండి, మీ కళ్ళ ముంగటనే చెప్పిన ఏ విధంగా అయితే నేను చేశానో అదే విధంగా ఉంది. దీనికి మీరు ఎగ్ కూడా చూడండి, పెద్ద పెద్ద పీసులు అయితే ఏర్పడడం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఇంట్లో ట్రై చేసి నాకు కమెంట్ చేయండి. మీరు కూడా తప్పక ట్రై చేస్తారని కోరుకుంటున్నా. అలాగే వెళ్తూ వెళ్తూ నా వీడియోని లైక్ చేస్తారని కోరుకుంటున్నా. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. Thank you friends, మీ అందరికీ రుణపడి ఉంటా.